నమస్కారం. తిరుపతిలో ఏమి జరిగింది? Spot report. 2 రోజులకు మునుపు తిరుపతి తిరుమలలో కనీవిని ఎరుగని రీతిలో ఒక దుర్ఘటన జరిగింది. దీనికి కారణమెవరు అని ఆ దుర్ఘటన జరిగిన ప్రదేశంలో ఉన్న లోకల్ నివాసితులను విచారించినప్పుడు నా మనసుకు గగుర్పొడిచే కొన్ని అనుకోని విషయాలు బయటపడినాయి. ఇది తెలుసుకునే ముందు ఈ వీడియో మీకు నచ్చినుంటే లైక్ చేయండి. మీరు ఒక్కరు లైక్ చేస్తే 10 మందికి పోయి విషయం చేరుతుంది, 10 మందికి ఈ విషయం తెలుస్తుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. అసలు ఏమి జరిగింది, ఎందుకు ఈ దుర్ఘటన జరిగింది తెలుసుకుందాం. అదేమిటో మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. వైకుంఠ ద్వార దర్శనానికి టోకన్లు పొందుటకు 4 దక్షిణ రాష్ట్రాల నుండి భక్తులు రైలు మార్గంలోనూ బస్సు మార్గంలోనూ ఇక వారి వారి సొంత వాహనాలలో రావడం జరిగింది. వచ్చిన వారిని వచ్చినట్లు క్యూ లైన్లో, అంటే టోకన్లు ఇచ్చే క్యూ లైన్లో పంపడం జరిగింది. ఉదయం 5 గంటల నుంచి క్యూ లైన్ కిక్కిరిసిన తర్వాత, క్యూ లైన్ కంటే ఎక్కువ జనాలు లోపల చేరిన తర్వాత అక్కడ డిఎస్పి రమణకుమార్ గేట్లు మూసివేయడం, తాళాలు వేయడం జరిగింది. ఇది చూసి పక్కనే ఉన్న హెడ్ కానిస్టేబుల్ డిఎస్పి రమణకుమార్తో, వద్దు సార్, గేట్లు వేస్తే భక్తులందరూ ఇబ్బంది పడతారు అని చెప్పినా డిఎస్పి హెడ్ కానిస్టేబుల్ మాట వినకుండా హెడ్ కానిస్టేబుల్ని బెదిరించి ఆయన్ని తిట్టడం మొదలుపెట్టాడు కానిస్టేబుల్ని. దాంతో కానిస్టేబుల్ మౌనమైపోయినాడు. సరిగ్గా మధ్యాహ్నం 2 గంటల తర్వాత వేరే క్యూ లైన్లో జనాలను పంపడం జరిగింది. దానిని చూసి ముందే వేచి ఉన్న భక్తులు, క్యూ లైన్లో కిక్కిరిసి ఉన్న భక్తులు అల్లకల్లోలమై మాకు నీళ్లు కూడా ఇవ్వకుండా బంధించి వేరే క్యూలో జనాలను పంపడమేమిటి అనే ఆగ్రహానికి గురైనారు. సరిగ్గా సాయంత్రం 5 గంటలకు ఎస్పి సుబ్బారాయుడు స్పాట్కు వచ్చి చూసి ఎందుకు లాక్ చేసినారు? జనాలను ఎందుకు ఒక క్యూ వదిలేసి ఇంకో క్యూలో వదులుతున్నారు? ఇంత ద్రోహం చేసినారే, దానికన్నా నన్ను చంపేసి ఉండవచ్చునే అని కంటి నీరు పెట్టుకోవడం జరిగిందని అక్కడ ఉండే నివాసితులు చెప్పడం జరిగింది. ఈ మధ్యలో ఒక 15 మంది గటికలు వచ్చి జనాల మీద పడడం జరిగిందని సమాచారం. ఎవరు ఆ 15 మంది తెలియవలసి ఉంది. ఇది అంతయును అక్కడ చూసిన ఆ పక్కనే నివసించి ఉన్న వారు చెప్పడం జరిగింది. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద. ఆయనకే తెలియాలి ఇది ఎలా జరిగింది, 7 మంది చనిపోవడానికి కారణం ఎవరు అని ఆయనకే తెలియాలి. ఈ వీడియో మీకు నచ్చినంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.